సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాదనను తిరస్కరించి దీని మీద ప్రాథమిక ఆధారాలున్నాయి, దర్యాప్తు జరగాల్సిందే అనే విషయాన్ని కూడా సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది. ఏదో ఈరోజే కొత్తగా వచ్చినట్టు, మోడీ గారు వచ్చిన తర్వాతనే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఈ కేసు బయటకు వచ్చినట్టు, మోడీ గారు ఏదో కక్ష సాధింపు చర్యలు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వాళ్ళేదో శుద్ధపూసలైనట్టు, ఈ కేసు మేమే బయటికి తెచ్చినట్టు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురువింద గింజ సామెతలాగా ఉల్టా చోర్ ఇంటి ఓనర్ను దబాయించినట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ధర్నాలు చేయడం అంటే ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసం ధర్నాలు చేస్తున్నారు అడుగుతా ఉన్నాం. మీ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు, మీ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఈరోజు చట్టానికి వ్యతిరేకంగా అక్రమంగా ఆస్తులు తమ నేతృత్వం వహిస్తున్నటువంటి కంపెనీలకు దారి మళ్లించుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ చట్టాలను కానీ, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ చట్టాలను కానీ, అన్ని చట్టాలను వయలేట్ చేస్తే కోర్టు అన్ని కూడా దర్యాప్తు చేయాలని ఆదేశిస్తే మీకు భయపడి కేసులు విత్డ్రా చేసుకోవాలని అడుగుతా ఉన్నాను. ఒకసారి కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత అది ఢిల్లీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ, అది కేంద్ర ప్రభుత్వం చేతుల్లో కానీ లేక ఈడీ చేతుల్లో కానీ ఉండదనే విషయం అందరికీ తెలుసు. సుప్రీంకోర్టు దర్యాప్తు చేయాలని చెప్పింది, దర్యాప్తు జరగాలని చెప్పింది. కోర్టు కొట్టే కోర్టు కేసు కొట్టేయాలంటే కొట్టేయకూడదని చెప్పింది. చెప్పిన తర్వాత కోర్టుకు సహకరించి, ఈడీకి సహకరించి చేసిన తప్పులను ఒప్పుకోవాలి తప్ప, చెంపలు వేసుకోవాలి తప్ప, ఈ రకంగా రోడ్డు నెక్కినంత మాత్రాన నిజాలు అబద్ధం కావు, నేరాలు ఘోరాలు జరగనుంచి జరగలేదని తప్పించుకోవడం సాధ్యం కాదన్న విషయాన్ని ఈరోజు రాజకీయ వారసత్వమైనటువంటి నెహ్రూ కుటుంబం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల దారిని ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం నుంచి మానుకోవాలని మనవి చేస్తా ఉన్నాను.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరు డైరెక్టరేట్ మీదనో, ఇన్కమ్ ట్యాక్స్ మీదనో, కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ముందో ధర్నాలు చేసినంత మాత్రాన మీ యొక్క అవినీతి కుంభకోణాలు, మీ యొక్క అక్రమ చర్యలు సమస్య పోవు అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రజలు ఇంకా మర్చిపోలే బోఫార్స్ కుంభకోణం, ప్రజలు ఇంకా మర్చిపోలేదు బొగ్గు కుంభకోణం, ప్రజలు ఇంకా మర్చిపోలేదు టూ జీ స్పెక్ట్రం కుంభకోణం, ప్రజలు ఇంకా మర్చిపోలేదు హెలికాప్టర్ల కుంభకోణం. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ధర్నాలు చేయడం అంటే ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టు, హైకోర్టులను తప్పుపట్టడమే, వాళ్ళని ఆక్షేపణ చేయడమే. చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు, చాలా స్పష్టంగా ఢిల్లీ హైకోర్టు ఈ కేసు విచారణ జరగాలి, ఇందులో ప్రాథమికమైనటువంటి నేరం జరిగినట్టు ప్రైమా ఫేసీ ఉన్నది కాబట్టి కేసు అది సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ మరెవరైనా సరే దర్యాప్తు ప్రొసీడింగ్ జరగాలని చెప్పి ఆదేశించిన తర్వాత అది నరేంద్ర మోడీ గారి చేతిలో, లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేతిలో, లేకపోతే దర్యాప్తు చేస్తున్నటువంటి ఏజెన్సీల చేతిలో కేసులు విడ్రా చేసుకునే అవకాశం లేదు. అసలు ఎందుకు చేయాలని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఏమైనా చట్టానికి వాళ్ళ అతీతులా? వీళ్ళు చట్టానికి చుట్టాలా? రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ వీళ్ళ దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం లేదా? వీళ్ళు నేరాలు చేసినట్టు ప్రాథమిక ఆరోపణలు ఉన్నంత మాత్రం ఉంటే ఎందుకు ఈరోజు దర్యాప్తు చేయకుండా అడ్డుకుంటారు? ఈరోజు ఎందుకు ధర్నాలు చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశమంతా? ఈరోజు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తప్పు జరగలేదని కాంగ్రెస్ పార్టీ బుకాయిస్తూ ఉంది. తప్పు జరగకపోతే సుప్రీంకోర్టు, హైకోర్టు ఏ రకంగా దర్యాప్తు చేయాలని ఆదేశిస్తుందో కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కేసును కొట్టేయాలని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు అంగీకరించినప్పుడు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్, అది చట్ట పరిధిలో ఈసీ ప్రొసీడింగ్స్ కానీ, ఈడీ ప్రొసీడింగ్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీడింగ్స్ కానీ శిరసావహించాలి. ఈరోజు ఈడీ ప్రొసీడింగ్స్ను వాళ్ళు వ్యతిరేకిస్తూ రోడ్ల మీద పడి నిరసన వ్యక్తం చేయడం ఏదైతున్నదో ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలను అవహేళన చేయడము, తాము చేసినటువంటి అవినీతి కుంభకోణాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు దేశం కోసం చేసినటువంటి పనులు కావు. ఎందుకోసం వీళ్ళను ఈరోజు వదిలివేయాలి? ఇంత అవినీతి కుంభకోణాలకు బహిరంగంగా పాల్పడితే దర్యాప్తు జరగకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ముందు ధర్నా చేయడం అంటే ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి అక్రమాలకు ఏ రకంగా పెద్దపీట వేస్తుందో మరొకసారి బహిర్గతమవుతా ఉన్నది. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ధర్నాను, నిరసన ప్రదర్శనను పూర్తిగా ప్రజలు నవ్వుకుంటున్నారని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి నిరసన ప్రదర్శనలు దేశం కోసమో ప్రజల కోసమో చేసింది కాదు. ఇది అవినీతి కుంభకోణాలలో చిక్కుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను రక్షించుకోవడం చేస్తున్నటువంటి ధర్నాలు, నిరసన ప్రదర్శనలు. అసలు నేషనల్ హెరాల్డ్ పత్రికలో సుమారు ఐదు వేల మంది స్వతంత్ర సమరయోధులు ఉండేవాళ్ళు మెంబర్స్గా. వాళ్ళందరూ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ పేర్లు కానీ పోయాయి. ఈరోజు నకిలీ గాంధీలు వచ్చారు వాళ్ళ స్థానంలో, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. అందుకే ఒక రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్ పత్రికకు డబ్బులు ఇవ్వడం అదొక నేరం. ఆ డబ్బులను రియల్ ఎస్టేట్ కంపెనీకి ఆస్తులన్నింటి కూడా మళ్లించి యాభై లక్షలకే తొంభై కోట్లు కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్ పత్రిక డబ్బు అప్పిస్తే, ఆ నేషనల్ హెరాల్డ్ పత్రిక మరి కాంగ్రెస్కు సంబంధించినటువంటి Young India Private Limited company ఏదైతున్నదో దానికి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నేతృత్వం వహిస్తూ ఉన్నారు. యాభై లక్షలకే ఈ యొక్క నేషనల్ హెరాల్డ్కి సంబంధించినటువంటి ఆస్తులన్నింటిని కూడా బదలాయించారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనీసం ప్రజలు నవ్వుకుంటున్నారనేటువంటి సిగ్గు కూడా లేకుండా చేసిన తప్పులను కప్పిపుచ్చుకునే విధంగా ధర్నాలు చేయడం ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ పూర్తిగా ఖండిస్తుంది. మీ తాటాకు చప్పుళ్లకు, మీ నిరసన ప్రదర్శనలకు, మీ దిష్టిబొమ్మ దహనాలకు రాజ్యాంగబద్ధ సంస్థలు భయపడవనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి ధర్నాలతో సుప్రీంకోర్టు భయపడదు. ఈ రకమైనటువంటి నిరసన కార్యక్రమాలతో ఈడీ భయపడదు. మీ అవినీతి చర్యలు ఖచ్చితంగా న్యాయస్థానం ఆదేశాల మేరకు న్యాయస్థానాల పరిధిలో సగ్ర సమగ్రంగా దర్యాప్తు జరగాలి. మీ అక్రమ ఆస్తులు ఏవైతే ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రికలో సంబంధించినటువంటి ఆస్తులు మీరు యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి ఏ రకంగా దారదత్తం చేశారో ఆస్తులన్నిటిని కూడా, ఇది స్వతంత్ర సమరయోధు ఆస్తులు ఇవి. స్వతంత్ర సమరయోధులు ఒక్కొక్క రూపాయి వేసి ఆ రోజు పత్రిక కోసం మరి సంపాదించినటువంటి ఆస్తులు ఇవి. ఆస్తులన్నిటిని కూడా మీ రియల్ ఎస్టేట్ కంపెనీ తీసుకుంటే చూస్తూ కూర్చోవడానికి హైకోర్టు మీ కాంగ్రెస్ పార్టీ ఆధీనం లేదు, సుప్రీంకోర్టు మీ ఆధీనంలో లేదు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు పరిధిలో ఈడీ ఈ ఆస్తులన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఆస్తులను స్వాధీనం చేసుకునే విషయంలో వెనుకంజ వేసే సమస్య లేదు. ఎందుకంటే ఈ కేసు మోడీ గారు వచ్చిన తర్వాత రాలేదు. మీ పార్టీ నాయకుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్గా ఉన్నప్పుడే సుబ్రహ్మణ్య స్వామి గారు హైకోర్టులో వేసినటువంటి కేసు ఆధారంగా హైకోర్టు ఆదేశంతో జరుగుతున్నటువంటి దర్యాప్తుని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్ఫోర్స్ డైరెక్టరేట్ లక్నోలో, పాట్నాలో, భోపాల్లో, ఢిల్లీలో, ముంబైలో, ఇండోర్లో ఉన్నటువంటి ఈ యొక్క నేషనల్ హెరాల్డ్ ఆస్తులన్నింటిని కూడా ఈరోజు మరి సీజ్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. దాని ప్రకారం తప్పకుండా జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే తెలంగాణ ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క నీతిమాలిన చర్యలను, సిగ్గుమాలిన చర్యలను అర్థం చేసుకోవాల్సిందిగా, తిప్పికొట్టాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను.
సార్, ఈరోజు సుప్రీంకోర్టులో కంచగచ్చిబౌలి భూముల పైన కోర్టు చేసిన కామెంట్స్ ఎలా చూస్తారు?
ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి దుందుడుకు చర్యలను, చేసినటువంటి తప్పును ఒప్పుకొని కోర్టు ముందు వితండవాదాలు చేయకుండా, అబద్ధాలు మాట్లాడకుండా ఆ యొక్క భూమిలో ఏదైతే ఈరోజు హైకోర్టు చెప్పినట్టు లేకపోతే సుప్రీంకోర్టు చెప్పినట్టు ఏదైతే మీరు అక్రమంగా అర్ధరాత్రి ఫ్లడ్ లైట్లు పెట్టి చెట్లు నరికారో వాటన్నిటిని కూడా మరి అక్కడ చెట్ల పునర్నిర్మాణం చేసేటువంటి ప్రక్రియ మొదలు పెడితే బాగుంటుంది. దేశంలో నాకు తెలిసినంత వరకు ఏదో కొంపలు మునిగినట్టు, ఏదో యుద్ధం జరుగుతున్నట్టు, ఏదో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినట్టు అర్ధరాత్రి ఫ్లడ్ లైట్లు పెట్టి చెట్లు నరికిన సంఘటన దేశంలో ఇంతవరకు ఎక్కడ లేదు. అది తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ ఆదేశాలతో వంద ఎకరాలలో ఫ్లడ్ లైట్లు పెట్టి చెట్లు నరకడం అనేటువంటిది మొత్తం పోలీసు బందోబస్తు పెట్టి చీమ చిట్టుకుమన్నా కనిపించే కనిపించే విధంగా లైట్లను పెట్టి చెట్లు నరకడం ఏదైతున్నదో ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గానికి అద్దం పడతా ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
సార్, ప్రైమ్ మినిస్టర్ని మిస్గైడ్ చేసిండ్రు, ప్రైమ్ మినిస్టర్ దగ్గరగా ఉండే వ్యక్తులను.
ప్రైమ్ మినిస్టర్ చెప్పింది ఏమీ లేదు. ఈరోజు సుప్రీంకోర్టు అదే చెప్పింది, ప్రధానమంత్రి గారు అదే చెప్పారు, అందులో తేడా ఏం లేదు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? చెట్లు నరకడం తప్పు, మీరు చెట్లు పెట్టండి ముందన్నది.
ప్రధానమంత్రి గారు కూడా అంతే అన్నారు, చెట్లు నరకడం తప్పు అన్నది. చెట్లు నరికి వీళ్ళు ఏ రకంగా ప్రధానమంత్రి గారు చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఏ రకంగా భూముల అమ్మకం ద్వారానే ప్రభుత్వం నడిపించాలనే పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో దిగజారింది. పన్నులు వేయడం ద్వారా ద్వారానే ఏ టు జెడ్ పన్నులు వేయడం ద్వారానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కర్ణాటకలో జరిపేటువంటి పరిస్థితి వచ్చింది. హిమాచల్ ప్రదేశ్లో కూడా పూర్తిగా ఏ రకంగా ఆర్థిక పరిస్థితి దిగజారిందో, ఇచ్చినటువంటి గ్యారంటీలు అమలు చేయడం లేదో, మూడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల పనితీరు ఏ రకంగా ఉందో చెప్పే ప్రయత్నం మాత్రమే ప్రధానమంత్రి గారు చేశారు. అందులో ఉన్నటువంటి మీనింగ్ అదే.
సార్, ఇప్పుడు ఈ కంచగచ్చిబౌలిదంతా డైరెక్షన్ బీజేపీ, యాక్షన్ బీఆర్ఎస్ అని ముఖ్యమంత్రి అంటున్నారు.
డైరెక్షన్ లేదు, యాక్షన్ లేదు, అంతా బీజేపీ. మేము ఎవరి డైరెక్షన్లో మేము చేయము, ఎవరికి యాక్షన్ కూడా మేము అంగీకరించాము. మా పార్టీ పరిస్థితి మేము చేస్తాం.
అంటే మీ డైరెక్షన్ ఉందంటారా? Supreme court supreme court
మేమే చేసినాము, వాళ్ళు చేసి వాళ్ళు పొలిటికల్ పార్టీ వాళ్ళు ఏం చేసినా నాకు అనవసరం. నా పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖచ్చితంగా ఈ విషయంలో అన్ని రకాలుగా విద్యార్థులకు అండగా నిలబడ్డాము. అరెస్ట్లు అయ్యాము, అక్రమ కేసులు పెట్టారు. మా మహిళా మోర్చా, మా యువ మోర్చా అందరూ కూడా ధర్నాలు చేశాము. ఇక్కడ మంత్రులను కలిశాము, న్యాయస్థానం కలిశాము, మా అడ్వకేట్లు హైకోర్టులో వాదించారు. అన్ని రకాలుగా మేము కూడా చేసాము.
ఎగ్జామ్షన్స్ ఉన్నాయని వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేశారు. సెల్ఫ్ ఎగ్జామ్షన్ తీసుకున్నాం,
ఏం ఎగ్జామ్షన్ లేవు. వాల్టా యాక్ట్ కింద మున్సిపాలిటీలో ఈరోజు సుభద్ర అనే స్టేట్మెంట్ ఇచ్చింది ఆఫీసర్. హైదరాబాద్లో మీ ఇంట్లో ఉన్నటువంటి చెట్టు కూడా కొట్టాలంటే కూడా మా మనం తీసుకోవాలన్నది ఆమె. మరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నది, ఇన్ని చెట్లు కొట్టడం కోసం మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ ఇచ్చిందా?
వాళ్ళకు వాళ్ళే పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నారు.
అదే అబద్ధాలు అవి. నేను ఒకటే అంటున్నాను, ఇంట్లో ఉన్నటువంటి ఒక చెట్టు కొట్టాలంటే కూడా వాల్టా యాక్ట్ కింద పర్మిషన్ తీసుకోవాలి. మరి వంద ఎకరాలు ఉన్నటువంటి చెట్లు ఏ రకంగా కొడతామని చెప్పి పర్మిషన్ మీరు అడిగారు, ఏ రకంగా వాల్టా ఆ పర్మిషన్ యాక్ట్ కింద ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారో చెప్పండి. ఆఫీసర్స్ మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది.
చీఫ్ సెక్రటరీని బాధ్యులుగా చేయడం, కేవలం చీఫ్ సెక్రటరీని బాధ్యులుగా చేయడం తమ దృష్టిలో.
యాజ్ ఎ గవర్నమెంట్ ఇప్పుడు ఏంటంటే ఎంటైర్ గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీకి సంబంధం లేకుండానే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి చర్యలు తీసుకోవాలంటే ముఖ్యమంత్రి మీద కూడా తీసుకోవాలి. అదే ఆల్రెడీ ముఖ్యమంత్రి మీద మాట్లాడుతుంది అనుకో సుప్రీంకోర్టు, ఖచ్చితంగా ఈ యొక్క వ్యవహారం ఏతున్నదో మేము ఒకటే యాంగిల్లో చూస్తున్నాం. మీరు భూములు అమ్ముతున్నారా, అమ్మడం లేదా, లేకపోతే భూమి అక్కడ మీరు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తున్నారా? అక్కడ హైటెక్ సిటీలో ముప్పై నుంచి నలభై యాభై ఫ్లోర్లు వస్తూ ఉన్నాయి. అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు తీర్పు కారణంగా రియల్ ఎస్టేట్ కంపెనీ నుంచి తప్పించి అక్కడ ఈ భూములు మళ్ళీ ప్రభుత్వానికి వచ్చినప్పుడు ఇప్పటికే హైదరాబాదులో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి బిల్డర్స్ అసోసియేషన్ అక్కడ చెట్లు పెట్టింది. ప్రభుత్వ ఆదేశాలతో టీ ప్లాంటేషన్ చేసింది. అక్కడ అనేక సంవత్సరాల క్రితము టీ ప్లాంటేషన్ చేసింది. ఆ చెట్లు ఈరోజు అద్భుతంగా పెరిగాయి, ఒక ఫారెస్ట్గా మారిపోయింది. అది ఫారెస్ట్ కాదు కానీ ఫారెస్ట్గా మారిపోయింది. ఫారెస్ట్గా మారడంతో ఆ చుట్టుపక్కల కూడా మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక రకాల బిల్డింగ్స్ రావడంతో అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న వన్యప్రాణులు అన్నీ కూడా ఈ నాలుగు వందల ఎకరాలకు వచ్చేసాయి. లేకపోతే అక్కడ బంజారాహిల్స్ అన్ని గుట్టలు ఉండేది. చూస్తున్న పది సంవత్సరాల్లో మొత్తం ఒక బంజారాహిల్స్ అంటే ఒక ఇల్లు లేదు, బంజారా మాత్రమే ఉన్నది. జూబ్లీ హిల్స్ అంటే ఇల్లు లేదు, ఒక జూబ్లీ మాత్రమే ఉన్నది. కాబట్టి ఈరోజు అక్కడ మొత్తము గుట్టలన్నీ మాయమైనాయి, రియల్ ఎస్టేట్ భూమి పెరిగింది, విపరీతమైనటువంటి ఫ్లోర్స్ వచ్చాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిచ్చుకలకు కానీ పక్షులకు కానీ అన్నిటికి కూడా ఈ నాలుగు వందల ఎకరాలు మాత్రమే పరిమితం అయిపోయింది, దానిలోకి చేరుకున్నారు అందరూ. కాబట్టి దాన్ని బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు చెట్లు పెట్టారు. అదృష్టవశాత్తు పక్కనే సెంట్రల్ యూనివర్సిటీ ఉన్నది, దాని కారణంగా ఈరోజు అక్కడ కొంత గ్రీనరీ పెరిగింది. దాన్ని కూడా మీరు డిస్ట్రాయ్ చేయడం అనేది భవిష్యత్ తరాలకు అన్యాయం చేసిన మొత్తం. ఏదో మనం ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుకోవచ్చు, భూములు అమ్ముకొని డబ్బులు తీసుకురావచ్చు, కానీ ప్రభు భవిష్యత్తులో కొంత ఆక్సిజన్ బ్రీతింగ్ ప్లేస్ అనేటువంటి హైదరాబాద్లో లేకుండా పోయింది. కాబట్టి ఆ దృక్పథంతో ప్రభుత్వ బాధ్యత ఇది. ఇది ఒక కోర్టు బాధ్యతనో, విద్యార్థుల బాధ్యతనో, ఇంకోరితో బాధ్యతనో కాదు, అందరి బాధ్యత ఇది. అటువంటి భూములను భావి తరాల కోసం రక్షించాలి. ఇంకా కాంక్రీట్ జంగల్ను పెంచకూడదు. ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఇది. గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే విధంగా ప్రభుత్వ భూములను అక్కడ ఇరవై ఎకరాలు, ఇక్కడ పది ఎకరాలు ఈ రకంగా వేలం వేసి వాళ్ళు కూడా పెద్ద నేరం చేశారు. ఈరోజు సుద్దపు సలాగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు.
మరి అప్పుడు ఎందుకు బీజేపీ కోర్టుకు రాలేదు సార్? అప్పుడు బీజేపీ ఎందుకు కోర్టుకు రాలేదు?
కాబట్టి అప్పుడు గ్రీనరీ లేదు అక్కడ, అప్పుడు మామూలుగా ఉండేటువంటి భూమి. కాబట్టి ఇదేదో అప్పుడు కూడా వ్యతిరేకించిన భూములు అమ్మకూడదని అనేక సార్లు శాసనసభలో బయట మేము మాట్లాడము, భూములు అమ్మకూడదు అనేటువంటిది. ఎందుకంటే బ్రీతింగ్ ప్లేస్ ఉండాలి. కానీ ఇది అప్పుడేమో ఒక దగ్గర పది ఎకరాలు, ఒక దగ్గర పదిహేను ఎకరాలు ఈ రకంగా మరి ఇప్పుడేమో ఒకటేసారి నాలుగు వందల ఎకరాలు. అక్కడ పక్షులను ఏవి లేకున్నా, ఇవి ఉన్నా లేకున్నా పక్షులు ఉన్నాయి. ఈరోజు మనం ఫోటోలో చూసినాం జింక చనిపోయిందని. ఇదంతా తప్పని చెప్పానండి వాళ్ళని.
చెప్తున్నారు సార్, కేసులో పెడుతున్నారు.
జింక చనిపోలేదనే విషయం వాస్తవమా? లేకపోతే పచ్చికలు పిక్షలు పక్షులు లేనటువంటి విషయం వాస్తవమా? ఇప్పుడు ఉన్నది కదా, ఇప్పుడు పోతే తెలుస్తుంది కదా. ఇంకా మూడు వందల ఎకరాలలో చెట్లు కొట్టలేదు కదా, అక్కడ పోయి చూడండి, సెన్సస్ చేయండి ఎన్ని పక్షులు ఉన్నాయో తెలుస్తుంది. ఇప్పుడు కూడా మూడు వందల ఎకరాల్లో ఇంకా చెట్లు వంద ఎకరాలను కొట్టారు వాళ్ళు. ఆ మూడు వందల ఎకరాలు పోయి సెన్సస్ చేయమని చెప్పండి, ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
ఇప్పుడు మీరు అదే వంద ఎకరాల చెట్లు పెట్టమని డిమాండ్ చేస్తారు.
సుప్రీంకోర్టు చెప్పింది, ఏం కాదు.
సుప్రీంకోర్టు వేరే ఆల్టర్నేటివ్ కూడా చెప్పింది సార్. వేరే ఆల్టర్నేటివ్
ఇది కూడా ఇదైతే ముందు పెట్టమంటారు, సుప్రీంకోర్టు పెట్టమన్నది ఇది కూడా.
అంటే వేరే ఎక్కడైనా ఆల్టర్నేటివ్ పెడితే ఇక్కడ అవసరం లేదని అంటారు.
సార్ వీరు సార్ తెలంగాణ పోలీసులు స్మితా సబర్వాల్కి నోటీసులు ఇచ్చారు. హెచ్సియు భూములకు సంబంధించి ఆమె ట్వీట్ చేసినందుకు పక్షులు, జంతువులు అండ్ బుల్డోజర్స్ ఉన్న ఫోటో ఆవిడ ట్వీట్ చేశారు. దానికి ఆవిడకి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఎట్లా వస్తారు?
నేను కూడా ట్వీట్ చేసిన, మరి
మీకు ఇచ్చారా నోటీసులు?
పెట్టమని, నేను సిద్ధంగా ఉన్నాం, ఏం భయపడం. ఈరోజు ప్రకృతిని, ఎన్వైర్న్మెంట్ను పరిరక్షించేటువంటి బాధ్యత నేను ఒక్కటే అని కాదు, అందరిది అంటున్నాను. ఎంటైర్ సొసైటీది రెస్పాన్సిబిలిటీ, ఎంటైర్ సొసైటీది రెస్పాన్సిబిలిటీ.
సో ఈరోజు
చలో పదండి. నేను పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ వేరే, మీరు అన్ని పెడితే అది రాదు.
సార్ మీ పర్పస్
నీది నీ పర్పస్ నెరవేరాలి, నా పర్పస్ పోయేది అది రాని. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సంబంధించినటువంటి